B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. మహారాష్ట్రలో బీజేపీ కూటమి విజయం చారిత్రాత్మకం. KNR. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూటమి సాధించిన ఘన విజయంపై గాజువాక కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహారావు హర్షం వ్యక్తం చేశారు. గాజువాక పాత కర్ణవనపాలెం బీజేపీ కార్యాలయంలో విజయోత్సవ సభ నిర్వహించారు. కేక్ కోసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ మహారాష్ట్రలో విజయం సాధించిన శాసనసభ్యులకు శుభాకాంక్షలు తెలియజేసి మహారాష్ట్ర ప్రజలు చూపిన విశ్వాసానికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు విశ్వాసంతో ఇచ్చిన ఈ చారిత్రాత్మక తీర్పు భారతదేశం అభివృద్ధి పథంలో ముందంజ వేస్తుందనే నమ్మకానికి సంకేతమని KNR అభిప్రాయపడ్డారు. ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ముందు వరుసలో నిలిపిన ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వానికి ఈ విజయం అనే నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో బీజేపీ కూటమి అభ్యర్థులతో కలిసి విస్తృత ప్రచారం చేసి గెలుపులో కీలక పాత్ర పోషించిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మరియు బీజేపీ ముఖ్య నేతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు దినంకొండ కృష్ణరాజు, సోంబాబు, బాటా శ్రీను, గరికిన పైడిరాజు, వి రోహిణి, నాగేశ్వరరావు, బొచ్చ దిలీప్, రంగా నాయకులు పావని, పేర్ల అప్పారావు, సత్యారావు, సోమశేఖర్, రంజిత్, ప్రసన్న, నరేష్, రాజశేఖర్, కృష్ణారెడ్డి, సత్యనారాయణ, జీలకర్ర రమణ, కన్నం వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 నరేంద్ర నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం.
ఒకసారి ఒకసారి ఫోటో. ఓకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమస్కారం అండి. మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ కూటమి విజయదుందుభి మోగించింది. ఇప్పటికే వస్తున్న రిజల్ట్స్ ప్రకారంగా రెండు వందల ముప్పై ఏడు సీట్లు విజయం సాధించే దిశగా ముందుకు దూసుకుపోతుంది. ఈ సందర్భంగా మహారాష్ట్ర ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఎన్డీఏ కూటమి కేంద్రంలో అధికారంలో ఉంది. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా గతంలో బీజేపీ కూటమి అధికారంలో ఉంది. డబుల్ ఇంజిన్ పరిపాలన ద్వారా సుపరిపాలన ప్రజలంతా చూశారు, మళ్ళీ ఒకసారి ఆశీర్వదించారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అయితే అత్యధిక సీట్లు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి బంపర్ మెజార్టీతో గెలిపించారో, అదేవిధంగా మహారాష్ట్ర ప్రజలు కూడా రెండు వందల ముప్పై ఏడు సీట్లు గెలిపించి మన ఎన్డీఏ కూటమికి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సుపరిపాలనకు మద్దతు తెలియజేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మా పార్టీ పెద్దల పిలుపు మేరకు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో ఈ యొక్క విజయోత్సవ సభ ఏర్పాటు చేసుకొని సంబరాలు కేక్ కోసి మిఠాయిలు తినిపించి సంబరాలు చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలంగాణలో అదేవిధంగా మన కర్ణాటకలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. అటు తమిళనాడు కూడా. ఉత్తరాంధ్రలో ముఖ్యంగా గత ఎన్నికల్లో బీజేపీకి పట్టం కట్టారు. మనకి నార్త్లో శ్రీ విష్ణుకుమార్ రాజు గారిని అలాగే ఎన్ఈఆర్ గారిని కూడా గెలిపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మా బీజేపీ నాయకులతో పాటు గౌరవ జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేసి ఈ యొక్క విజయంలో పాల్పంచుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంత ఘన విజయం వచ్చిందంటే దానికి కారణం మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి కీలక పాత్ర ఉందని మేమంతా పూర్తిగా నమ్ముతూ ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క విజయోత్సవ సభలో గాజువాక సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మహారాష్ట్రలో సాధించిన ఘన విజయానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు యొక్క విజయోత్సవ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కన్నంరెడ్డి నరసింహరావు గారు కన్న మన కన్నంరెడ్డి నరసింహరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు వార్డు నుంచి అందరూ కూడా వచ్చి విజయోత్సవ సభలో పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే వాజ్పేయి గారు, అద్వానీ గారు అట్టడుగు స్థాయిలో, క్రింది స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ ఫలాలు ఏదైతే అందాలని భారతీయ జనతా పార్టీ ఆ దిశగా పనిచేస్తుందో, అదే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ దిశగా పనిచేస్తూ సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న నినాదంతో దేశం మొత్తం మీద కూడా భారతీయ జనతా పార్టీ యొక్క ఫలాలు ఈరోజు మహారాష్ట్రలో ఫలితం వచ్చిందంటే కేవలం భారతీయ జనతా పార్టీ తీసుకున్న విధానాలే కారణం అని తెలియజేస్తూ ఈ యొక్క విజయ సభలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు.